హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని అల్లకొండ ఖిల్లాలో ఉన్న కొన్ని మిస్టరీలను మరోసారి పరిశీలించి, ఇదే ఖిల్లాలో మిస్టరీగా ఉన్న 20 గజాల లోతైన బావిని పరిశీలించి, ఇదే ఖిల్లాలో నేలమట్టమైన భవన నిర్మాణ సముదాయాన్ని వీక్షిద్దాం. ముందుగా మనం ఖిల్లాదారులైన అల్లన్న కొండన్నల ప్రతిమలను వీక్షించి పక్కనే ఉన్న ఖిల్లా మైసమ్మను దర్శించుకుందాం.
అయితే ఈ అలన్న కొండన్నలు ఇక్కడే గుప్తమైపోయారు, అంటే శిలలుగా మారిపోయారు స్వయంగా అనేది బాల్కొండ వాసుల మాట. ఈ అమ్మవారి ఆలయాన్ని అలన్న కొండన్నలే నిర్మించారు. అంత పురాతన ఆలయం చూడండి ఇది. ఇక్కడ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున జాతర నిర్వహించేవారంట, ఉత్సవాలు నిర్వహించేవారంట అలన్న కొండన్నల కాలంలో. ఇక వీరి కాలంలో నిర్మించిన కొన్ని సొరంగ మార్గాల్ని పరిశీలిద్దాం. ఇదిగో ఈ గోడ కింద రాతితో నిర్మించిన సొరంగ మార్గం ఉంది, చూద్దాం చూడండి.
గడ్డి తొలగించి చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది అది సొరంగ మార్గమేనని చెప్పేసి. అది రాతితో నిర్మించిన సొరంగము. ఇది శత్రువులపై దాడి చేయడానికి అయి ఉంటుంది. అకస్మాత్తుగా శత్రువులు వస్తే వారిని ఎదురుదాడి చేయడానికి అయి ఉంటుంది. చూడండి. ఇక మనం ఖిల్లా ప్రవేశ ద్వారాన్ని దాటుకొని ఎడమ సైడ్కి వెళ్తే మనకి ఇక్కడ ఒక సొరంగ మార్గం మీరు ఇంతకుముందు వీడియోలో చూసినట్లుగానే ఉంటుంది. కానీ ఇది స్పష్టంగా మీకు చూపించడానికి మరోసారి దీన్ని చిత్రీకరించాను. ఇందులో ఒక ఏనుగు బంధనం అనేది ఉంది. ఆ ఏనుగు బంధనం పక్కన ఒక ఫ్లవర్ డిజైన్ ఉంది. అది ఎందుకు నిర్మించారనేది మాత్రం మీరు చూస్తే మీకు కూడా అనుమానం వచ్చే విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న ప్రకారంగా మనకు ఈ బంధనాలు ఊరికే వేసినవి కాదనిపిస్తుంటుంది. ఎన్నో ప్రశ్నలు ఉదయిస్తాయి మనకు అక్కడ ఆ సిచ్యువేషన్ చూస్తే, ఆ సీన్ చూస్తే. మీకోసం మరోసారి దాన్ని చిత్రీకరించాను నేను. చూడండి, ఈ ద్వారంలోనే అది ఉంది. అలాగే ఇక్కడ ఒక అందులో నుండి నీటి మార్గం, నీటి ద్వారంలాగా ఒకటి నిర్మించారు. చూడండి, రైట్ సైడ్లో కనిపిస్తుంది. అందులో నుండి మరి నీరు వస్తుందా, మరి దేనికోసం నిర్మించారనేది స్పష్టత లేదు. ఇది ఎందుకు నిర్మించారనేది మాత్రం క్లారిటీ లేదు. కానీ ఊరికనే మాత్రం నిర్మించరు, దాని రీజన్ మాత్రం ఉండి ఉంటుంది.
ఇదిగో ఈ కాయిన్ లాగా అనిపిస్తున్న రాళ్ళు, ఆ శిల్పాలు బయటకి రాకుండా ఫిక్స్ చేశారు. అవి ఎందుకు అంత బలంగా ఫిక్స్ చేశారనేది మాత్రం మనకు ప్రశ్నార్థకమే. ఇంత పెద్ద శిలలు వాడారు లోపట, పెద్ద పెద్ద శిలలు పకడ్బందీగా నిర్మించారు చూడండి. ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ ఏదో హింట్ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంటుంది మనకి. చూడండి ఎంత పెద్ద శిలలు నిర్మించారు. ఇదిగో ఇదే మీరు చూస్తున్న బొయ్యారం లాంటి సొరంగ మార్గము, దాన్ని నిర్మించారు రాతితో. ఇదిగో ఇదే ఆ ఏనుగు బంధనం, ఆ ఫ్లవర్ డిజైన్తో కూడిన ఏనుగు బంధనం. దాని కింద ఎర్ర రాతితో ఒక శిల చూడండి. దానిపైన ఏదో రాసినట్లుగా మనకు ఏదో అక్షరాల్లాగా కనిపిస్తుంటాయి. ఇదిగో ఇదే ఆ ప్రవేశ ద్వారము, ఆ సొరంగము. అది ఎక్కడికి ఉంది, ఎక్కడి కోసం నిర్మించారని మాత్రం మనకు క్లారిటీ లేదు దానిపైన. చూడండి లోపల ఎలా ఉందో చూడండి ఆ సొరంగం లోపల. ఈ వీడియోను మాత్రం రాత్రిపూట చూడడానికి ప్రయత్నించండి, ఇంకా క్లియర్గా మీకు కనిపిస్తుంది. చూడండి ఆ సొరంగం లోపలి భాగం ఇదంతా. ఆ సొరంగం లోపల కూడా పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించారు సొరంగ మార్గాన్ని. ఈ డిజైన్స్ మాత్రం వీళ్ళు ఊరికినే వేసినవి అని నేనైతే అనుకోవట్లేదు. వీటికి ఖచ్చితంగా కారణాలు ఉండి ఉంటాయి. ఇది ఆ గదిలోని పైకప్పు భాగము డంగు సున్నంతో నిర్మించారు. అది చూడండి, డంగు సున్నము రాతితో ఫిక్స్ చేశారు ఆ నిర్మాణాన్ని. ఇదిగో ఇది ఆ నేల భాగం. ఇది ఆ నేల భాగంలో మట్టి కుండలు ఉన్నాయి చూడండి. అది మరి పూడుకపోయిందా లేదంటే అంతే లోతు నిర్మాణంలో ఉందో అర్థం కాదు. కొన్ని వందల సంవత్సరాలు అయింది కాబట్టి పూడుకపోయింది అని నేను అనుకుంటున్నాను. లేదంటే ప్యాక్ చేసి ఉండాలి సొరంగంలాగా. ఇంకా మనం బయటకు వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మీకు ఈ ఖిల్లా మధ్యలో ఉన్న ఒక నిర్మాణాన్ని చూపిస్తాను, ఒక బావి లాంటి నిర్మాణాన్ని. అందులో ఏదో నిధి ఉందని చెప్పేసి ఒక వ్యక్తి చెప్పాడు నాకు ఇక్కడ. మరి నిధి ఉందా ఏముంది అందులో, మనం ఇప్పుడు ఆ బావిని పరిశీలిద్దాం. ఆ బావి దాదాపుగా 20 గజాల లోతులో ఉంది. అందులో ఒక ద్వారం ఉంది. అది ఎందుకు నిర్మించారు ఏంటి అనేది మీరు చూస్తే మీకు కూడా ఒక మిస్టరీ లాగా అనిపిస్తుంటుంది. దాన్ని ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. ఆ బావి ఒక అంతు చిక్కని రహస్యంలాగా ఉంది.
చూద్దాం. దాన్ని కూడా రాళ్ళు ప్లస్ డంగు సున్నంతో దాన్ని దృఢంగా నిర్మించారు. 400 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ అది చాలా దృఢంగా ఉంది, ఎలాంటి చెక్కు చెదరకుండా ఉంది. దాన్ని చూద్దాం ఇప్పుడు. ఇది కిల్లాగుట్టకు రెండవ ద్వారం దాటిన తర్వాత మనకు కనిపిస్తుంది. ఇది మనం చూస్తున్నది ఇప్పుడు రెండవ కిల్లాగుట్టలోని రెండవ ద్వారము. రెండు ప్రధాన ద్వారాలు ఉంటాయి, రెండు రహస్య ద్వారాలు ఉంటాయి ప్రధానంగా మొదట్లోనే. చూడండి, ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ ఇప్పుడు మనం చూసిన ఇందాక మనం చూసిన గది లోపల ఇలాంటి డిజైనే ఉంది. ఇటు చూడండి, ఒక సైడు ఒక డిజైన్ ఉంటే ఫ్లవర్ డిజైను, ఒక రూట్లో మూడు డిజైన్లు ఉన్నాయి చూడండి. ఈ మూడు డిజైన్లు ఏ వైపునైతే ఉన్నాయో ఆ గది కూడా అదే రూట్లో ఉంది. మనం ఇంతకుముందు చూసిన గది కూడా అదే వైపున మనకు చూపిస్తుంది, అక్కడే ఉంది అది. ఏ వైపునైతే ఆ దృష్టి ఇక్కడ నుంచి చూపిస్తుందో అక్కడే మనకు మనము ఆ ఏనుగు బంధనంతో కూడిన ఫ్లవర్ డిజైను ఉంటుంది. ఇదిగో ఇక్కడ నుంచి స్ట్రేట్ వెళ్ళినా మొత్తం భవన నిర్మాణ సముదాయాలే. ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళినా కూడా, లెఫ్ట్ వెళ్తే ఆ రాజా అంతఃపుర నివాసం మనకు కనిపిస్తుంటుంది. ఆ అంతఃపుర నివాసంలో మొత్తం భవనాలన్నీ ఇలా నేలమట్టం అయ్యాయి. ఇప్పుడు మీకు చూపించింది కూడా నేలమట్టమైన గోడలవి. అయితే ఈ భవన నిర్మాణాలన్నీ సొరంగ మార్గాలకు న్యాచురల్గా ఏర్పడ్డ సొరంగ మార్గాలకు దగ్గరగా ఉన్నాయి ఆ భవనాలన్నీ. అంటే ఆ భవన నిర్మాణాల నుంచి ఆ సొరంగ మార్గాల్లోకి వెళ్ళేలా వీళ్ళు నిర్మించుకున్నారు. అవన్నీ మీరు చూడండి స్పష్టంగా. ఎందుకంటే ఆ సొరంగ మార్గాల్లో ఆ కూలిన భవనాల యొక్క శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. వాటి యొక్క కుండలు, పగిలిన కుండలు, పగిలిన ఇటుకలు, పగిలిన పెంకులు ఆ సొరంగాల్లో ఇప్పటికీ పడిపోయి ఉన్నాయి. దాని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు, ఆ సొరంగ మార్గాల గుండా తప్పించుకునేందుకు కానీ లేకపోతే దాడులు చేసేందుకు కానీ అనువుగా వీళ్ళు ఆ భవనాల్ని నిర్మించుకున్నారని. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నదే మనం ఇంతకుముందు చెప్పుకున్న బావి, ఆ రహస్య బావి. దాన్ని ఇప్పుడు ఆ మిస్టరీ ఏంటో ఇప్పుడు లోపలికి వెళ్ళి పరిశీలించి చూద్దాం. అది మిస్టరీనా కాదా అనేది మీరే చూసి చెప్పండి. ఇంత పర్ఫెక్ట్ బావి ఇక్కడ ఉందంటే ఎవరు నమ్మరు, లోకల్ వాళ్ళకే తెలీదు చాలామందికి దీని యొక్క మిస్టరీ. చూడండి, ఈ వీడియో ఇంతవరకు ఎవ్వరూ తీయలేదు, ఇంతవరకు మీకు చూపించలేదు, ప్రొజెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. దీన్ని క్లియర్గా మీరు చూడండి. అందుకే ఈ వీడియో దాదాపుగా మీకు వీలైతే రాత్రిపూటనే చూడండి, స్పష్టంగా కనిపిస్తుంది. వెలుతురులో మీకు కనిపించకపోవచ్చు ఈ వీడియో అంత క్లారిటీగా.
అయితే ఈ బావి లోపల నుండి వీరి అంతఃపుర నివాసానికి కూడా సొరంగ మార్గం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఒక వ్యక్తి నాకు ఒక హింట్ ఇచ్చాడు. అది మరి ఉందా లేదా అనేది మాత్రం మనం.
ఈ బావి చాలా లోతుగా ఉంది కాబట్టి, దాదాపు 20 గజాల పైన లోతు ఉంది కాబట్టి అందులో లోపల చిమ్మ చీకటి ఉంది. పైనుండి చెట్లు కూడా మొత్తం ప్యాకప్ అయిపోయాయి చెట్లతో. చూడండి, అక్కడ ఒక బావి కనిపిస్తుంది చూడండి, అది చూడండి. ఇది బావి లోపల ద్వారము. ఆ ద్వారము ఎందుకు నిర్మించారనేది నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ప్రస్తుతానికి ఆ ధైర్యం సరిపోలేదు లోపలికి దిగడానికి. అదిగో చూడండి ఆ ద్వారము, పెద్ద కొండ, ఆ కొండపైన ఈ బావి, 20 గజాల లోతైన బావి. ఆ బావి లోపల ఈ సొరంగము, ఈ ద్వారము ఎందుకు ఉంది అనేది మాత్రం నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. చూపించే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాను. చూడండి ఎంత స్పష్టంగా ఉందో ఆ గోడల నిర్మాణం కూడా చూడండి. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళాలంటే లోకల్ పీపులే భయపడే పరిస్థితి. అలాంటి కొండ, అరణ్యంతో కూడిన కొండ, ఆ కొండలో ఇలాంటి మిస్టరీ బావి చూసారు కదా, ఆ బావి ఎలా ఉందో. ఇలాంటి బావిలోకి వెళ్ళాలంటే మాత్రం చాలా భయపడే పరిస్థితి. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు చాలామంది. అక్కడికి రమ్మని అడిగితేనే భయపడుతున్నారు వామ్మో అని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్లో ఒంటరిగా వెళ్ళి చిత్రీకరించాను. నెక్స్ట్ టైం అందులోకి దిగి అదేంటి అనేది మాత్రం మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇది చూడండి, ఈ కొండ పైన భాగము దాదాపు ఈ కొండ 10 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని చుట్టుకొలత 2 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఈ 2 కిలోమీటర్ల పరిధిలో ఈ 10 ఎకరాల విస్తీర్ణంలో సగభాగం ఒక 5 ఎకరాలు రాళ్ళు రప్పలు చెట్లకు కేటాయిస్తే మిగిలిన సగం భాగాన్ని భవన నిర్మాణ సముదాయానికి కేటాయించారు. ఎటు చూసిన భవనాలే, నేలమట్టమైన భవనాలే. ఇంత పెద్ద కొండపైన ఇన్ని భవంతులు ఉన్నాయని చెప్పేసి ఎవ్వరికీ తెలియదు. దీని పైకెక్కి చూస్తే చాలా ఆశ్చర్యకరం అనిపిస్తుంటుంది. ఎటు చూసినా పునాది రాళ్లే, ఎటు చూసినా ఫౌండేషన్ కనిపిస్తుంది, అడుగడుగున ఫౌండేషన్ కనిపిస్తుంది. ఈ వీడియోను పూర్తిగా చూసే ఓపిక ఉన్నవాళ్ళు ఈ కొండపైన దాదాపుగా చిత్రీకరించే ప్రయత్నం చేశాను మ్యాక్సిమంగా. చాలా వరకు కట్ చేశాను అనవసరమైనదంతా. కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం టోటల్గా చూడండి కొండపైన ప్రదేశాలు ఎలా ఉన్నాయో. ఎందుకంటే ఈ వీళ్ళు ఆ కొండలను, ఆ రాళ్లను, పెద్ద పెద్ద రాళ్ల మధ్యలో సొరంగాలు ఉన్నాయి, న్యాచురల్గా ఏర్పడిన సొరంగాలు. ఆ సొరంగాల్లోకి వెళ్ళేలా అనువుగా ఉండేలా వీళ్ళు నిర్మాణాలని చేపట్టారు. దాదాపు అక్కడి నుంచి వీళ్ళు తప్పించుకొని వెళ్ళి శత్రువులపై దాడి చేసేందుకు అయి ఉండాలి, లేదంటే శత్రువులు దాడి చేసినప్పుడు రహస్యంగా తప్పించుకునేలా వీళ్ళు ఆ ఏర్పాట్లు చేసుకుని ఉండాలి. ఎందుకంటే ఆ సొరంగాల్లో, ఆ నేచురల్గా ఏర్పడిన సొరంగాల్లో అడుగడుగున అన్నీ శిథిలాలే ఉన్నాయి. ఆ పెంకులు, ఇటుకలు, ఆ తర్వాత పునాది రాళ్ళు, చెక్కిన రాళ్ళు అవన్నీ నేలమట్టం అయిపోయి మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆ కొండ భాగాల్లో, ఆ కొండల్లోని ఆ గుహల్లో అవి మీకు స్పష్టంగా కనిపిస్తాయి. చూడండి, అడుగడుగున పునాది రాళ్ళే చూడండి. మొత్తం కొండ సగ భాగం అదే ఉంది టోటల్గా.
అయితే ఇలాంటి ప్లేసెస్లో నిధులు ఖచ్చితంగా లేవు అనడానికి లేదు, ఖచ్చితంగా ఉన్నాయి అనడానికి లేదు. ఎందుకంటే ఈ రాజుల కాలంలో శత్రువులు దాడి చేసినప్పుడు వీళ్ళు ఆ నిధుల్ని సీక్రెట్గా దాచిపెట్టిన ప్రాంతాలను వదిలేసి పారిపోయేవారు. దానివల్ల
ఇదిగో ఇది పద్మ వ్యూహం లాంటి స్థావరం, సైనిక స్థావరము. ఇక్కడ సైనికులు పహారా కాస్తుండేవారు. అయితే ఇక్కడ సైన్యాధ్యక్షులు ప్లస్ రాజా అంతఃపుర నివాసులు అంతా ఈ కొండపైనే నివాసం ఉండేవారంట. రాజా అంతఃపురంలో పనిచేసే అధికారులు కానీ సభ్యులు కానీ వీళ్ళంతా ఇక్కడే నివాసం ఉండేవాళ్ళంట. ఇది ఇక్కడ ఒక రోలు కూడా ఉంది మధ్యలో. ఈ రాళ్ల నుండి తప్పించుకుంటూ సైన్య శత్రువులపై దాడులు చేసేవాళ్ళంట ఇక్కడ నుండి. అది అక్కడ కనిపిస్తున్నదే పెద్ద చెరువు చూడండి. అయితే ఈ చెరువు నుండి మనం చూసిన బావిలోకి సొరంగం ద్వారా నీటిని తరలించేవారని కూడా చెప్తున్నారు ఇక్కడ. ఇది లోయ, ఇది కూడా ఒక కన్స్ట్రక్షన్, ఇది నిర్మాణమే. ఆ నిర్మాణంలో ఇక్కడ ఒక సైనిక స్థావరము ఇదే కొండపైన. ఇవన్నీ గుహలు, లోపల భాగాలు, లోపల మనుషులు వెళ్ళే ప్రయాణించేలా మార్గాలు ఉన్నాయి ఈ గుహల్లో నుండి, ఈ న్యాచురల్గా ఏర్పడిన గుహల్లో. ఆ గుహల్లో చూడండి, ఇటుకలు, పెంకలు, కుండలు అవన్నీ శిథిలాలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవి ఇటుకలు, ఇది గుహ లోపలి భాగం ఇది.
అంటే వీళ్ళు ఇక్కడ నుండి వీళ్ళ గది నుండి తప్పించుకుని వెళ్లేందుకు అయి ఉండాలి. చూడండి, ఇవన్నీ శిథిలాలే, భవన నిర్మాణ శిథిలాలు ఇవన్నీ, నేలమట్టమైపోయిన భవన నిర్మాణాలు. ఈ ఖిల్లా పైన అంత పెద్ద భవంతులు ఉన్నాయా అని మీరు చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు ఆ శిథిలాలను చూస్తే. చూడండి, ఇటుకలు, కుండలు, ఆ కాలం నాటి కుండలు. కానీ ఆ కుండలు కూడా, ఆ పెంకులు కూడా వెరైటీగా ఉన్నాయి. అంటే బెంగళూరు కోనను పోలినట్టుగా స్టాండర్డ్గా ఉన్నాయి చాలా. కొన్ని వందల సంవత్సరాలైనా కూడా ఇంకా స్టాండర్డ్ ఉన్నాయి గట్టిగా. చూడండి, ఇది ఒక సొరంగము. ఇవన్నీ న్యాచురల్ సొరంగాలే. ఈ పెద్ద పెద్ద భవంతులన్నీ ఈ సొరంగాల పక్కనే ఉండే ఉన్నాయి. అయితే ఈ సొరంగాలకు ఈ భవంతుల నుండి మార్గాలు ఉండేవంట. అదే పరిశీలించి చూస్తే అవి నిజమని తేలింది. ఎందుకంటే అంత పెద్ద ప్లేసు, సుమారు 10 ఎకరాల విస్తీర్ణం ప్లేస్ ఉండగా ఈ సొరంగాలకు, ఈ న్యాచురల్ గుహలకు పక్కనే నిర్మించడం అనేది మనము దాన్ని రుజువు చేసుకోవచ్చు, ఇది నిజమేనని చెప్పేసి. ఇక్కడ నుంచి మరి వీళ్ళు తప్పించుకున్నారా, ఏమయ్యారా అనేది కూడా వీళ్ళ వారసులు లేకపోవడంతో మనం అనుమానించవచ్చు. ఎందుకంటే ఒక వదంతి ఏముందంటే ఇక్కడ నిర్మల్ నవాబు దంస ఈ అల్లకొండ రాజులైన అల్లయ్య కొండయ్యలను హతమార్చినట్లుగా కూడా ఒక వదంతి ఉంది. మరి అది నిజమో కాదో తెలియదు. లేదా ఇక్కడ నుంచి వీళ్ళు రాజ్యం వదిలేసి వెళ్ళిపోయారా అనేది కూడా మనకు ప్రశ్నార్థకమే. ఇది చూడండి, ఇవన్నీ పెద్ద పెద్ద బంగళాలు, ఆ కాలం నాటి బంగళాలు ఇవన్నీ. ప్రస్తుతం నేలమట్టం అయిపోయి చూడండి, ఆ సన్నని ఇటుకలు చూడండి. ఇవన్నీ పెద్ద పెద్ద భవంతులు. 5-6 ఎకరాల్లో భవన నిర్మాణమే ఉంది టోటల్గా. కానీ ప్రభుత్వము ఈ భవన నిర్మాణాలని తవ్వి వెలికి తీస్తే ఏదైనా రహస్యాలు, ఆనాటి జీవన విధానం బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రజలకు కూడా తెలియజేయచ్చు తవ్వకాలు చేపడితే ఈ భవన నిర్మాణాలని. చూడండి, ఇవన్నీ ఇక్కడ వీడియోలో చిన్నగా కనిపిస్తాయి కానీ అక్కడ న్యాచురల్గా చూస్తే మాత్రం చాలా పెద్ద పెద్ద బొయ్యారాలు ఇవన్నీ. మనుషులు హాయిగా వెళ్ళొచ్చు, ఇద్దరు ఇద్దరు వెళ్ళొచ్చు అలాంటి సొరంగ మార్గాల్ని అక్కడ వెళ్ళి చూస్తే. చాలా లోతైన గుహలు, వాటి పక్కనే ఈ భవన నిర్మాణ సముదాయం ఉంది.
ఆ కొండపైన పెద్ద పెద్ద బండలు ప్లస్ మట్టి కూడా చాలా మంచి మట్టి ఉంది. పాండ్రి మట్టి అంటారు దాన్ని, అలాంటి మట్టి ఉంది. వ్యవసాయానికి చాలా అనుకూలమైన మట్టి అది. అలాంటి మట్టితో వీళ్ళు ఇటుకలు పేర్చి నిర్మించారు. అందుకే నేలమట్టం అయ్యాయి. వీళ్ళు డంగుసున్నం వాడలేదు. ఈ భవన నిర్మాణంలో మాత్రం డంగుసున్నాన్ని వాడలేదు. డంగుసున్నాన్ని వాడకుండా నిర్మించడంతో అవన్నీ నేలమట్టం అయిపోయాయి. కేవలం ఇటుక మట్టిని వాడి వీళ్ళు నిర్మించడంతో అవి శిథిలమైపోయాయి. శిథిలాలుగా మాత్రమే ప్రస్తుతం దర్శనమిస్తున్నాయి. ఆ ఫౌండేషన్స్ మాత్రం యాజ్ it is అలాగే ఉన్నాయి. ఆ రాళ్లతో నిర్మించిన పునాదులు మాత్రం ఇప్పటికీ భద్రంగా ఉన్నాయి. కేవలం నిర్మాణాలు, భవన ఇటుకలతో నిర్మించిన భవనాలు మాత్రమే శిథిలమైపోయాయి. చూడండి, ఇవన్నీ నిర్మాణాలే, ఇవన్నీ బంగ్లాలే, ఒకనాటి బంగ్లాలు.
అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ కొండపైన కొన్ని చింత చెట్లు ఉన్నాయి ఎక్కువ పెద్ద మొత్తంలో. ఆ చింత చెట్లను వీళ్ళు కౌలుకు తీసుకుంటారంట ఈ ముదిరాజు కులస్తులు, బాల్కొండలోని ముదిరాజు కులస్తులు. వీళ్ళు వెళ్ళి వరంగల్లో అమౌంట్ పే చేసి వస్తారని చెప్పేసి వీళ్ళు లోకల్ వాళ్ళు చెప్తున్నారు. మరి ఆ ట్విస్ట్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.